శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. దేవదానవులు ఎంతో శ్రద్ధతో క్షీరసాగరాన్ని మథించడం వలన తొలుత హాలాహలం వచ్చింది. దానిని పానం చేసి శివుడు సకల లోకాల్ని రక్షించాడు. అప్పుడు అందరూ శివుని స్తుతించి తిరిగి తమ కార్యంలో నిమగ్నులయ్యారు. తరువాత సురభిగోవు సాగరమథన ఫలంగా బయలువెడబడింది. దానిని ఋషులు స్వీకరించారు. యజ్ఞము ద్వారా భగవద్ ఆరాధన చేసే ఉద్దేశం కలిగిన ఋషులు సురభిగోవు ఇచ్చే పాల ద్వారా హవిస్సును పొందవచ్చునని భావించారు. తర్వాత ధవళవర్ణం కలిగిన అశ్వం బయలువెడలింది. దానిని బలిచక్రవర్తి తీసుకున్నాడు. తర్వాత ఐరావతమనే గజం ఆవిర్భవించింది. నాలుగు దంతాలను కలిగి ధవలవర్ణంతో మెరిసిపోతున్న ఆ ఏనుగు శివుని కైలాసవ్రతాన్నే ధిక్కరిస్తున్నట్టుగా కనిపించింది. తరువాత కౌస్తుభ పద్మరాగమణులు ఉత్పన్నమై విష్ణు భగవాను వక్షస్థలాన్ని ఆక్రమించాయి. తర్వాత సురలోక అభూషణమైనట్టి పారిజాత వృక్షం ఆవిర్భవించింది. తర్వాత క్షీరసాగరం నుంచి అప్సరసలు ఆవిర్భవించారు. వీరి తర్వాత లక్ష్మీదేవి క్షీరసాగరంలో నుండి దేదీప్యమాన కాంతులతో బయటకొచ్చింది. విద్యుత్తులాగా మెరిసిన ఆమె పట్ల సర్వులు ఆకర్షితులయ్యారు. అప్పుడు స్వర్గరాజు ఆమె కొరకు సముచితమైన ఆసనాన్ని ఏర్పాటు చేశాడు. గంగా యమునల వంటి పవిత్రమైన నదులు సశరీరంగా సువర్ణ కలశాలతో పవిత్ర జలాలను తెచ్చాయి. భూమి కూడా రూపధారణ చేసి అభిషేకానికి అవసరమైన సకల ఔషధుల్ని ఏర్పాటు చేసింది. గోవులు పంచగవ్యాలను ఏర్పాటు చేశాయి. వసంతం నేరుగా రూపుదాల్చి చైత్ర వైశాఖ మాసాల్లో లభించే సమస్తాన్ని ఏర్పాటు చేసింది. అప్పుడు ఋషులు వేద మంత్రోచ్చారణతో లక్ష్మీదేవికి అభిషేక కార్యక్రమాన్ని నిర్వహించారు. మృదంగ తాళాది వాద్యాలు, శంఖాలు మ్రోగించబడ్డాయి. ఆ సమయంలో రత్నాకరుడైన సముద్రుడు ఆ దేవికి పట్టు వస్త్రాలు సమర్పించాడు. తుమ్మెదలు మూగినట్టి పూమాలను వరుణుడు సమర్పించాడు. విశ్వకర్మ నానా రకాలైన ఆభరణాలు సమర్పించగా సరస్వతీదేవి ఒక హారాన్ని సమర్పించింది. బ్రహ్మదేవుడు ఒక పద్మాన్ని బహుకరించాడు. నాగలోకవాసులు కుండలాలను సమర్పించారు. అప్పుడు దివ్య సౌందర్యవతి అయిన లక్ష్మీదేవి తనకిచ్చిన కమలహారాన్ని పట్టుకొని అటూ ఇటూ చరిస్తూ మనస్సులో అందరి గురించి ఆలోచించింది. ఆమెకు ఎవ్వరూ కూడా దోషరహితులుగా కనిపించలేదు. అందువల్ల ఆమె ఎవరినీ ఆశ్రయించలేదు. అయితే ముకుందుడు పరమస్వతంత్రుడు, దివ్య గుణ పూర్ణుడు, యోగశక్తి సమన్వితుడు కాబట్టి ఆమె తన చేతిలో ఉన్న పూమాలను ఆ దేవదేవుని మెడలో వేసి పక్కనే సిగ్గుతో తలవంచి నిలబడింది.
అది చూసి బ్రహ్మ రుద్రాది దేవతలు ఋషులు పుష్పవృష్టి కురిపించి దేవదేవుని యశస్సును సూచించే మంత్రాలను ఉచ్చరించారు. లక్ష్మీదేవి ఉపేక్షకు గురియై దైత్యదానవులు నిరాశకు లోనయ్యారు. ఇంతలో సాగరమదన ఫలితంగా కమలలోచి అయిన వారుణి అనే కన్య ఉద్భవించింది. భగవద్ అనుమతితో దానవులు ఆమెను స్వీకరించారు. దేవదానవులు తిరిగి తమ మంథన కార్యక్రమాన్ని కొనసాగించగా పరమాద్భుతుడైన ఒక పురుషుడు ఉద్భవించాడు. దేదీప్యమానంగా ప్రకాశించే ఆ పురుషుడు సువర్ణాభరణ భూషితుడై ఉండి తన చేతులతో అమృత కలశాన్ని పట్టుకొని ఉన్నాడు. అతడే విష్ణు అంశాంశమైన ధన్వంతరి. ఆయుర్వేద శాస్త్రాన్ని క్షుణ్ణంగా ఎరిగినట్టి ధన్వంతరి యజ్ఞభాగానికి అర్హునిగా నిర్ణయించబడ్డాడు. అమృత కలశంతో ధన్వంతరి ఆవిర్భవించగానే అసురులు బలవంతంగా ఆ కలశాన్ని అపహరించారు. తమ కళ్ళ ఎదుటనే అసురులు అమృతాన్ని హస్తగతం చేసుకోవడం చూసిన దేవతలు నిషణులే శ్రీహరిని శరణుజొచ్చారు. అప్పుడు ఆ దేవదేవుడు వారికి అభయహస్తాన్ని చూపించాడు. అసురుల లక్షణం స్వీయేంద్రియ ప్రీతి కాబట్టి నేను మొదట అమృతాన్ని తాగుతాను అంటూ ప్రతి అసురుడు పోటీపడ్డాడు. దానితో అసురుల మధ్య పెద్ద కలహం ఏర్పడింది. ఆ అసురులలో కూడా శక్తిహీనులైన కొందరు ఆ అమృతం దేవతలకు కూడా లభించాలంటూ ధర్మోపదేశం చేశారు. కానీ వారి మాటను ఎవరూ వినలేదు. ఈ విధంగా అసురులు అమృతపానం చేయడానికి కలహపడుతుండగా అమృతం చేజిక్కకుండా పోవడంతో దేవతలు కలతపడుతుండగా విష్ణు భగవానుడు సర్వలోక సమ్మోహనహరకమైన మోహినీ రూపాన్ని ధరించాడు. అసురులను మోహపరిచి అమృతాన్ని తిరిగి దేవతలకు లభించేలా చేయడమే మోహిని అవతార ఉద్దేశం. మోహినీమూర్తి సర్వాంగ సుందరంగా ఉంది. చక్కని కురులు, ఉన్నతమైన నాసిక, సన్నటి నడుము, కమనీయమైన కంఠము, కంకణ శోభితములైన కరములు, కాలిగజ్జలతో గల్లు గల్లుమని చరించే చరణాలు, మందహాసము అన్నీ కలిసి ఆమె అసురుల చిత్తాన్ని హరించింది. ఆమె రమ్యమైన కనుబొమ్మల కదలికచే వారి చిత్తాలు కామపూర్ణాలయ్యాయి. దాంతో వాళ్ళు ప్రతి ఒక్కడూ ఆ మోహనమూర్తిని పొందాలని తహతహలాడాడు. అప్పటిదాకా అమృతాన్ని ఆస్వాదించడానికి కలహమాడుతున్న అసురులు ఒక్కసారిగా దాన్ని ఆపివేసి కళ్ళప్పగించి ఆ సుందరిని వీక్షించసాగారు. అప్రయత్నంగా వారి నోళ్ళ నుండి ఆ సుందరి ప్రశంసలు వెలువడ్డాయి. వారిప్పుడు ధైర్యం చేసి ఆమెతో మాట్లాడుతూ, ఓ సుందరి, నీవు ఎవరిదానవు? ఇక్కడికి ఎందుకు వచ్చావు? నిన్ను చూడగానే మా మనసులు కలత చెందాయి. మా ప్రసన్నత కొరకే విధాత నిన్ను ఇక్కడికి పంపాడని మేము అనుకుంటున్నాం. ఇది నిజమేనంటావా?
నీవు సరిగ్గా సమయానికే వచ్చావు. ఇప్పుడు మా మధ్య ఒక కలహం చెలరేగింది. ఈ అమృత కలశం వల్ల మా సోదరుల మధ్యనే వైరభావం పొడసూపుతున్నది. కాబట్టి దయతో ఈ అమృతాన్ని మాకు సమానంగా పంచి మమ్మ అనుగ్రహించవా అని అన్నారు. అప్పుడు మోహినీమూర్తి మరింత విలాసంగా నవ్వుతూ, ఓ కశ్యపతనులారా, ఆడదాని మీద ఇంత విశ్వాసం ఉంచడం మీకు తగదు. పండితుడైన వ్యక్తి ఏనాడు స్త్రీని విశ్వసించడు కదా అంటూ వారిని పరీక్షించింది. పరిహాసపూర్ణమైన ఆమె మాటలకు అసురుల నమ్మకం మరీ పెరిగిపోయింది. ఏ మాత్రం సంశయించకుండా వారు తమ దగ్గరున్నట్టు అమృత కలశాన్ని మోహినీమూర్తి చేతిలో పెట్టారు. అమృత కలశం చేతిలోకి రాగానే మోహినీమూర్తి మందహాసం చేస్తూ, దానవులారా, నేను న్యాయం చేసినా అన్యాయం చేసినా ఒప్పుకోవడానికి మీరు సిద్ధపడితే ఈ అమృతాన్ని పంచే బాధ్యతను నేను స్వీకరిస్తాను అని అన్నది. ఆమెని తీయని మాటలు చెవులలో అమృతంలాగా ప్రవహించగా అసురులు మాకు సమ్మతమే అని గట్టిగా అన్నారు. తర్వాత దేవదానవులు స్నానాలు చేసి నూతన వస్త్రాలు ధరించి సర్వాభరణ భూషితులై కుశగ్రాసంతో తయారు చేయబడిన ఆసనాలపై తూర్పు దిక్కుగా కూర్చున్నారు. అప్పుడు మోహినీమూర్తి చేతిలో అమృత కలశాన్ని పట్టుకొని మందగతితో వారు కూర్చున్న చోట ప్రవేశించింది. ఆమె వారిని వేరువేరు పంక్తులలో కూర్చోబెట్టింది. దానవులు ప్రవృత్తిరీత్యా క్రూరులు కాబట్టి వారికి అమృతాన్ని ఇవ్వడం ఏమాత్రం సరికాదని ఆమె భావించింది. అది పాముకు పాలు పోసినట్లే అవుతుంది. అందుకే ఆమె అమృత కలశంతో దానవుల దగ్గరికి వెళ్ళినా వారికి అమృతాన్ని ఇవ్వకుండా కేవలం మాటలతో మరిపించింది. ఈ విధంగా ఆమె దానవులకు మాటల మూటలను, దేవతలకు అమృత భాగాన్ని ఇస్తూ సాగిపోయింది. ఆమె చేస్తున్న పనిని దానవులు పసిగట్టినా ఆమెతో జగడానికి దిగితే సంబంధం బెడిసికొడుతుందని, ఆమెతో కలిసిమెలిసి ఉండడంలోనే ఆనందం ఉందని భావించారు. అయినా న్యాయం చేసినా అన్యాయం చేసినా సమ్మతిస్తామని ముందే మాటిచ్చారు కదా, కాబట్టి ఆ మాటను నిలబెట్టుకునే ప్రయత్నం వారు చేశారు. ఈ ప్రకారం మోహినీమూర్తి యుక్తి కారణంగా దానవులు కేవలం తీయని మాటలతోనే సంతృప్తి చెందారు. అసురులారా, ఈ దేవతలు నిజంగా కృపణులు. మొట్టమొదట తామే అమృతపానం చేయాలని వీరు పట్టుబడుతున్నారు. కాబట్టి వీరినే అమృతపానం చేయనివ్వండి. మీరు వీరిలాంటి వారు కాదు కాబట్టి కాసేపు ఓపిక పట్టండి. మీరందరూ నా మీద మనస్సు పడ్డారు, నా మీద ఇష్టం చూపించారు. అందుకే ఈ దేవతలు తమ అమృతపానం పూర్తి చేసేంత వరకు ఓపిక పట్టండి అంటూ మోహినీమూర్తి మాటల గారడీతో అసురులను మోహపరిచేసింది. అసురులందరూ ఆ మాటలకు వసులయ్యారు.
కేవలం మోహినీమూర్తి తీయని మాటలనే వారు పానం చేస్తూ సంతృప్తి చెందారు. కానీ రాహువు అనే దానవుడు దేవతారూపంలో నెమ్మదిగా దేవతల మధ్య చేరి అమృతపానం చేశాడు. అది ఎవరు గమనించలేదు. కానీ ఆ విషయం సూర్యచంద్రుల కంటబడింది. వెంటనే వారు ఆ విషయాన్ని బహిర్గతం చేశారు. అప్పుడు మోహినీమూర్తి తన చక్రాయుధంతో రాహు శిరాన్ని ఖండించింది. అమృతం అప్పటికి ఇంకా దానవుని శరీరంలో ప్రవేశించలేదు కాబట్టి అది ప్రాణరహితంగా అయ్యింది. కానీ అమృతపానం చేసినట్టి శిరం మాత్రం ప్రాణంతో నిలిచింది. అమృత ప్రభావాన్ని అందరికీ చూపడానికే దేవదేవుడు ఈ కార్యాన్ని జరగనిచ్చాడు. ఆ విధంగా రాహు శిరము అమృతపానంతో అమరమైంది. బ్రహ్మదేవుడు దానిని ఒక గ్రహంగా అంగీకరించాడు. అప్పటి నుండి రాహుగ్రహం సూర్యచంద్రులపై నిత్యం దాడి చేయడం ఆరంభమైంది. ఈ లోపల దేవతల అమృతపాన కార్యక్రమం పూర్తి కావడంతో భగవంతుడు తన స్వరూపాన్ని ప్రకటించాడు. దేవదానవులు ఒకే ప్రయోజనార్థం ఒకే చోట ఒకే సమయంలో ఒకే రకమైన యత్నం చేసినప్పటికీ వేర్వేరు ఫలితాలను పొందారు. అంటే దేవతలకు తమ వాంఛితమైన అమృతపాన అవకాశం లభించింది. కాగా దానవులకు అది లభించలేదు. దీనికున్న ఒకే ఒక్క కారణం భగవత్ శరణాగతి. దేవతలు శ్రీహరి శరణును పొందారు కాబట్టి వారికి కావలసిన ఆ దేవదేవుడు స్వయంగా దగ్గర ఉండి అందేటట్టు చేశాడు. అలాగే ఆ దేవదేవుడే స్వయంగా దగ్గర ఉండి దానవులకు వారు కోరింది అందనట్లు చేశాడు. ధన ప్రాణ రక్షణ కొరకు మానవులు మనోవాక్కాయలతో ఎన్నో ప్రయత్నాలు చేస్తుంటారు. కానీ అవన్నీ కూడా దేహ సంబంధంలో తన కొరకు లేదా తన వారి కొరకు అయ్యుంటాయి. అవన్నీ కూడా భక్తియుత సేవకు అన్యమైనవే అయిన కారణంగా తొట్టతొడకు భంగపాటుకు గురి అవుతాయి. కానీ ఆ కార్యాలన్నీ భగవత్ ప్రీత్యర్థం చేస్తే చెట్టు మొదలకు నీరు పోసినట్టు, చెట్టు మొత్తానికి నీరెందినట్టు అందరికీ శుభ ఫలితాలు అప్రయత్నంగా కలుగుతాయి. దానవులు ఎంతో ప్రయత్నించినా అమృతపానం చేయలేకపోవడానికి కారణం వారు వాసుదేవ పరాన్ముఖులు కావడమేనని భాగవతం ఖచ్చితంగా చెప్పింది. భౌతిక జగత్తులో ప్రతి ఒక్కరూ కర్మలలోనే నెలకొని ఉంటారు. కర్మిష్ఠులైనా, జ్ఞానులైనా, యోగులైనా, భక్తులైనా అందరూ కర్మలు చేయవలసే ఉంటుంది. కానీ చరమ సత్యం ఏంటంటే ఒక్క భక్తుల కర్మలు తప్ప మిగిలిన సర్వుల కర్మలు తుట్టతుకు భంగపాటుకు గురి అయి కాలము శక్తి వృధా కావడమే జరుగుతుంది.
భగవన్ముఖులైన కార్యాలు సత్ అని పిలువబడితే భగన్ విముఖ కార్యాలు అసత్ అని పిలువబడతాయి. అసత్ కార్యాలు కాలంలో అంతరించిపోయేవి. అవి కొద్దిసేపు తళుక్కుమని మెరిసినా నిరంతర కాంతిని ప్రసరించలేవు. కానీ భగవత్ ప్రీతికరమైన కార్యాలు అత్యల్పమైనవి అయినప్పటికీ శాశ్వతమైన ఫలితాన్ని ఇస్తాయి. శ్రీకృష్ణుడు శాశ్వతుడు, సర్వయజ్ఞభోక్త, సకల లోకాధిపతి, సకల జీవ శ్రేయోభిలాషి. కనుక ఆ దేవదేవుని కొరకు చేయబడిన ఏ కార్యమైనా తుట్టతుదకు శుభకరమే అవుతుంది. దానితో పాటు ఆ కార్యనిర్వాహకుడు వెంటనే భగవంతునిచే గుర్తింపు పొందుతాడు. కాబట్టి భగవత్ శరణాగతి, భగవతాశ్రయము అనేవి నిర్బలత్వానికి సూచనలు కాక పరమ మేధస్సుకు సూచకులని తెలుసుకోవాలి. భగవంతుని ఆశ్రయించే బుద్ధిమంతుడు ఇహపరాలలో శాంతిని పొందుతాడు. కర్మబంధం అనేది అతనికి తెలియదు. ఈ విధంగా శ్రీ మోహినీమూర్తి రూపంలో దేవదేవుడు దేవతలకు అమృతాన్ని పంచాడు. దానవులు అది చూసి భగ్నహృదయులయ్యారు. తన కార్యం పూర్తి కాగానే భగవానుడు గరుడ వాహనారూఢుడై అందరూ చూస్తుండగానే వైకుంఠానికి వెళ్ళిపోయాడు. దేవతల విజయాన్ని చూసి సహించలేని అసురులు ఆయుధపాణులై వారి వైపు పరిగెత్తారు. నారాయణ పాదపద్మాశ్రితులు, అమృతపానంతో రెట్టింపు ఉత్సాహాన్ని పొందిన వారు అయిన దేవతలు అప్పుడు వారితో తలపడగా ఘోరమైన యుద్ధం జరిగింది. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ.